నటుడు సాయి కుమార్ తన emotional police drama Police Story చిత్రంతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఈ సినిమాలోనే ఆయన పలికిన పవర్ఫుల్ డైలాగ్స్ ఇప్పటికీ ప్రాచుర్యంలో ఉన్నాయి. తాజాగా ఈ సినిమాలోని సన్నివేశాలను, ముఖ్యంగా సాయి కుమార్ చెప్పిన సత్యం, ధర్మం వంటి డైలాగ్స్ ను ఆధారంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై సెటరికల్ వీడియో ఒకటి యూట్యూబ్లో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మంత్రులు Pawan Kalyan, నారా లోకేష్ల చిత్రాలను వాడుకుంటూ వారి పాలనలోని వైఫల్యాలను ఎత్తి చూపే ప్రయత్నం చేశారు. సాయి కుమార్ డైలాగ్స్ ను ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు అన్వయిస్తూ వ్యంగ్యంగా ప్రభుత్వాన్ని విమర్శించడం ఈ వీడియోలోని ముఖ్య అంశం. పాలనలో చోటు చేసుకున్నాయని ఆరోపించబడుతున్న లోపాలు, ప్రజల సమస్యలు మరియు మంత్రుల తీరును ఎండగట్టేలా ఈ పేరడీ వీడియోను రూపొందించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతూ వైరల్ అవుతోంది. రాజకీయ వర్గాల్లో మరియు సాధారణ ప్రజల్లో ఇది చర్చనీయాంశంగా మారింది. అధికారంలో ఉన్న వారిపై విమర్శలు చేయడానికి సినిమా డైలాగ్స్ ను సృజనాత్మకంగా వాడుకోవడం ఈ వీడియో ద్వారా మరోసారి కనిపించింది. అయితే ఈ వీడియోను ఎవరు రూపొందించారో, ఏ యూట్యూబ్ ఛానల్లో ఇది మొదట విడుదలైంది వంటి పూర్తి వివరాలు ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. అయినప్పటికీ పోలీస్ స్టోరీలోని పదునైన డైలాగ్స్ తో ప్రస్తుత ఏపీ రాజకీయాలపై విసిరిన ఈ సెటైర్ అనేక మంది దృష్టిని ఆకర్షిస్తోంది.
అమ్మా, సత్య ధర్మాని పేర్లు పెట్టావా ఈ పాపిస్టోళ్ళకి? అలాంటి పేర్లు ఎందుకు పెట్టావమ్మా? నువ్వేమన్నా కలగన్నావమ్మా ఇలాంటి పాపిష్టోళ్ళు నీ కడుపున పుడతారని? తల్లిగా నీ బాధ్యతలు నెరవేర్చావు, అంతే అంతే. తప్పు నీది కాదమ్మా. చిన్నప్పుడు నువ్వు తప్పు చేస్తే ఫాటను కొట్టింది. ఆ తర్వాత అయ్యో అయ్యో నా బిడ్డను కొట్టారే, నా బిడ్డను కొట్టారే అని తన భుజానేసుకుని లాలి పాడింది, లాలి పాడింది, లాలి లాలి. అమ్మా, మీరు తప్పుదారిలో వెళుతుంటే ఇది తప్పుదారి, సరైన దారిలో వెళ్ళండి అంది. మీరు వినలేదు, మీరు అక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఆవిడ సహించి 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 నోరు మూసుకుంది. ఎందుకని? ఈవిడ సహనమూర్తి. తల్లికి ప్రేమించడం తెలుసు, శిక్షించడం తెలుసు, క్షమించడం తెలుసు. ఎందుకంటే కడుపు కడుపు తీపిరా, జన్మ జన్మనిచ్చిన తల్లి కదా ఆ తల్లి.